ఏ ఇన్స్పెక్టర్, ఎవరు రమ్మన్నారు నువ్వు ఇక్కడికి వచ్చావు? ఆ రైతు నా మీద కేసు పెట్టాడని వచ్చావా? హోమ్ మినిస్టర్ తో ఫోన్ చేయిస్తా, అవసరమైతే చీఫ్ మినిస్టర్ తో ఫోన్ చేయిస్తా. నడువు బయటికి.
రేయ్, హోమ్ మినిస్టర్లు చీఫ్ మినిస్టర్లు ప్రజాసేవకులరా. వాళ్ళు ప్రజలకు మాత్రమే సేవ చేస్తారు. నీలాంటి రౌడీలకి గూండాలకి కదరా లోపర వెదవా.
ఇన్స్పెక్టర్, నువ్వు తప్పు చేస్తున్నావు. నా గురించి నీకు తెలీదు.
నీ వెనకాల తిరిగే కుక్కల గురించి, నీ చెంచాల గురించి కూడా తెలుసురా. పదండ్రా స్టేషన్కి. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ మీద దాడి చేసినందుకు వీళ్ళ మీద కేసు బుక్ చేశారా?
అవును సార్.
ఎమ్మెల్యేని బూతులు తిట్టినందుకు మరో కేసు బుక్ చేశారుగా?
Yes sir.
మీకు MLA అన్న భయం లేదు, ముఖ్యమంత్రి అన్న భయం లేదు, ప్రజాస్వామ్యం. రైతుల మీద కేసు బుక్ చేశారు. ఓకే, ఇదేంటే రైతుల మీద కేసు బుక్ చేశారు, మరి వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాలేదే?
సార్ అది
అదే ఆపరేషన్ థియేటర్లో జనరేటర్ తీసుకెళ్లిపోయారు కదా, ఎందుకు బుక్ చేయలేదు? పొలిటీషియన్స్ అంటే భయమా? వచ్చా? MLA అంటే భయం. పోగొడతా పదరా. Come on, move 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 move. భయపడతా మీరేం డ్యూటీ చేస్తారా? మిమ్మల్ని భయమా? భయం అంటారా మీకు? ఇంకెప్పుడు భయపడరుగా?
Yes sir.
నిజాయితీగా డ్యూటీ చేస్తారా? సిన్సియర్ గా ఉండండి. చూడండి, జనరల్ గా మా పోలీసులు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ చంక నాకుతారు. ఇక మీద అలా ఉండరట. మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నారు, అడగండి క్షమాపణ.
సార్ మమ్మల్ని క్షమించండి.
ఇక నుంచి మీకు సేవ చేస్తారు. ఓకే, వెళ్ళండి.
మిస్టర్ మహేష్, ఇవిగో బెయిల్ పేపర్స్. MLA గారిని విడిచిపెట్టండి.
MLA గారు నేరం చేశారు. సూపర్ స్టార్ కృష్ణ గారు అబ్బాయి మహేష్ బాబుకి కొడుకు పుట్టాడని తెలుసు, చిరంజీవి గారు అబ్బాయి మెగాస్టార్ కాబోతున్నాడని తెలుసు. కానీ MLA మూలంగా మీ ఊళ్ళో ఓ రైతు చనిపోయాడని మాత్రం తెలీదు.
తెలుసు. ఇంకెప్పుడు ఎవరికి బెయిల్ ఇవ్వరు
ఇవ్వు. కానీ మా పోలీసు వాళ్ళు తప్పుడు కేసులు బనాయిస్తారు చూడు, అలాంటి వాళ్ళకి ఇవ్వు.
అలాగే సార్.
వెళ్ళు.
ఇన్స్పెక్టర్ గారు, ఒక్క మాట మీతో మాట్లాడాలి, రెండు నిమిషాలు ఎలా వస్తారా?
ఇన్స్పెక్టర్ నాన్న, ఈ చిన్న విషయాన్ని పట్టుకుని MLA ని రిజైన్ చేయమని ప్రతిపక్షాలు గొడవ చేస్తాయి. పార్టీ అధ్యక్షుడిగా నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ కేసు వదిలేయమ్మా. బెదరో, మన సైడ్ తప్పు లేదని నేను చెప్పడంలా, కాకపోతే ఈ విషయం జర్నలిస్టులకు తెలిసిందనుకో గోరంతలు కొండంతలు చేస్తే ప్రభుత్వానికి ఇబ్బంది అవుద్ది. అందుకని నా మాటిను. ఇదిగో, ఆ చచ్చిపోయిన రైతు కుటుంబానికి డబ్బులు ఇప్పిస్తా, వాళ్ళ కుటుంబంలో ఒకడికి ఉద్యోగం ఇప్పిస్తా, వాళ్ళకేదైనా బ్యాంకు రుణాలుంటే రద్దు చేయిస్తా. ఏంట్రా నేను ఇక్కడ మాట్లాడుతా ఉంటే నువ్వు మొగ తిప్పుకుంటావే? నీకేమైనా మెంట్లా? బిల్డప్ ఇవ్వకుండా సమాధానం చెప్పు. MLA ను వదులుతావా లేదా? ఎంత పొగర్రా నీకు! ఆపరా కారు, దిగరా, కారు దిగరా, కారు దిగి నడిచెళ్ళు.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ పార్టీ ప్రెసిడెంట్ ఇలాంటిది ఏదో చేస్తాడని నేను ముందే అనుకున్నా.
రాజకీయ నాయకులు కదా, మనం ఏం చేయగలం?
సార్, మీరే ఏం చేయలేమంటే ఇక మన డిపార్ట్మెంట్లో మొగోడే ఉండడు సార్.
ఏం చేద్దాం ఇప్పుడు?
మిమ్మల్ని నడిపించాడు కదా, వాడిని పరిగెత్తించాలి సార్.
నా పేరు వెంకటరెడ్డి అండి. పార్టీ ప్రెసిడెంట్ గారు కాలేజీలో వెళ్తున్నారు. అందులో నక్సలైట్లు బాంబు పెట్టారు.
డిఎస్పీయా? ఆ ఏంటి ఎస్పీ, ఏంటి సంగతి? ఏంటి నా కారులో బాంబు పెట్టారా? ఓరు నాయను, ఎటు వెళ్ళాలిరా బాబు? ఒరే ఒరే, నన్ను వదిలిపెట్టి మీరు పోతారేంట్రా? ఒరే నా కొడకలారా, ఒరే అమ్మో, అయ్యో, నా కారులో బాంబు అంట.
మీరు ఎటు సార్, వదిలేయండి.
ఓరు నాయను, ఆ డిఎస్పీ గాడు మంచాడు కాబట్టి ముందుగా చెప్పాడు, లేకపోతే నేను పెళ్లిపోయావండి బాబు. ఈ అడవిలో బాంబు ఏంట్రా నాయనా, ఎంత పరిగెత్తిస్తున్నారా నన్ను. ఒరే ఒరే డ్రైవరు గన్మన్ను, నేను ఇక్కడ ఉన్నాను రా. ఒరే నన్ను కాపాడాల్సింది పోయి మీరు పారిపోతారేంట్రా?
మీరు ఎక్కడుంటే మాకెందుకండి బాబు?
ఓరి నాయను, పార్టీ ప్రెసిడెంట్ ని నడి రోడ్డు మీద నా బట్టలు కూడా ఊడిపోయి, అయ్యయ్యో, మంచి పాడైపోయింది కదా.
ఈ డొంకల్లో నేను ఇంకెంత దూరం పరిగెత్తాలో నాయన, నాకు ఈ పరీక్ష ఏంట్రా బాబు? ఎవడన్నా చూడటం లేదు కదా.
సార్ ఏమైంది సార్? కారు పంచర్ అయిందా?
కారు పంచర్ కాదురా, నాకు పంచర్ అయింది. ఒరే నా కారులో ఎవడో బాంబు పెట్టాడంట్రా బాబు.
పార్టీ ప్రెసిడెంట్ మీ కారులో బాంబు పెట్టడం ఏంటి సార్?
ఈ రోజుల్లో పార్టీ అధ్యక్షుడు గౌరవం ఎక్కడ ఏడిచిందిరా బాబు. పెద్ద బాంబు పెట్టారంట, పెద్ద బాంబు. చేయగారు ఆ బాంబు పెట్టినాన్ని పట్టుకుని ఎన్కౌంటర్ చేసి పారేయండి నా కొండిగాళ్ళని. అయ్యో
సార్
ఎక్కు.
ఎంత దూరం పరిగెత్తాలరా నాయనో, కాళ్ళు లాగుతున్నాయి కదా. అబ్బో
ప్రెసిడెంట్ గారు బాత్రూమ్ కానీ వెళ్తారా?
ఏం బాత్రూమ్ అయ్యా, పంచిలోనే అయిపోయినాయి ఒకటికి రెండుకి. అమ్మయ్యా పోలీస్ స్టేషన్కి వచ్చేసాం రా బాబు.
ఏం ఖలీల్ భాయ్, ప్రెసిడెంట్ గారిని ఎలా పరిగెత్తించాను?
గుర్రం లెక్కన పరిగెట్టించారు సార్.
నన్ను పరిగెత్తించడం ఏంటి?
మీరు నన్ను స్టేషన్ దాకా నడమన్నారు కదా సార్, మా కానిస్టేబుల్ కోపం వచ్చింది. ప్రెసిడెంట్ గారిని పంచుడే దాకా పరిగెత్తించమన్నాడు. డిఎస్పీ ఆఫీస్ ఫోన్ చేశాను, మీ కారులో నక్సలైట్లు బాంబు పెట్టారని చెప్పి
చెత్త నా కొండిగా, ఒక ప్రెసిడెంట్ తో పెట్టుకుంటావురా నువ్వు? నన్నే ఇన్సల్ట్ చేస్తావురా నువ్వు? నిన్ను నరికి పోగులు పెడతా రాస్కెల్. నిన్ను
చంపి పడనొక్కుతా నీ. మీ వల్ల ఒక రైతు చచ్చిపోతే క్షమించమని అడగాల్సింది పోయి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ప్రతిపక్షాలు తిడతారు, అన్ని పేపర్ వాళ్ళు బజారుకి ఈడుస్తారని కేసు ఎత్తేమంటావా? నిన్నెత్తేస్తాను రా నీ.
కాల్చిన దమ్ముంటే మగాడవైతే కాల్చు. ఒక అమ్మ అబ్బా పుట్టాడు కదా కాల్చు. పార్టీ అధ్యక్షుడు అంటే జోకులేస్తారా? పార్టీ ప్రెసిడెంట్ అంటే మర్యాద లేదురా? ఒక అధికార పార్టీ MLA ని మామూలు కార్యకర్తల లోపల దోస్తారా?
ఈ నా కొండిగాడిని వదిలిపెట్టకు.
మీరు ఊరుకోండి సార్, వీడు తల్లో పేర్లు అంటాడు, మీరు బీపీ పెంచుకోకండి. సీఏకి నీకెంత ఉందంటే డిఎస్పీకి నాకెంత ఉండాలరా? కాలుస్తావా? కాల్చరా, కాల్చు.
కాలువరా కాలు, ఫ్రంట్ కాలు, బ్యాక్ కాలు, కాలువరా నా కొడక, కాలువరా, డబ్బుంటే కాలువరా నా కొడక.
జాగ్రత్త, ప్రాణం తీస్తా. సార్ నేను తీసుకొస్తాను పదండి.
కాలుస్తాడంటే కాలుస్తాడు, నా బొచ్చు కాలువాలరా నువ్వు.
After all
Sudhakar
sir,
DSP గారు చేసింది రైటా రాంగా?
రాంగే సార్.
ఇదే తప్పు ఏ రౌడీ షీటరో చేస్తే మనం ఏం చేస్తాం?
కేసు బుక్ చేస్తాం సార్,
ఆ తర్వాత
అరెస్ట్ చేస్తాం సార్.
డిఎస్పీ గారి మీద కేసు బుక్ చేయండి, అరెస్ట్ చేసి తీసుకురండి.
హలో, ఆ హోమ్ మినిస్టర్ గారు ఇంకా నిద్రపోతున్నారా? అయితే నిద్ర లేపకండి. మన MLA ని మన వాళ్ళందరినీ తీసుకొచ్చేసాం. డిఎస్పీ గారు మ్యాటర్ సెటిల్ చేశారులే.
ఆఫ్టర్ ఆల్ సీఏ గురించి హోమ్ మినిస్టర్ లెవెల్ ఆలోచిస్తారండి సార్, నేను ఉన్నాను కదా.
ఏం వదిలేదు.
ఏంటమ్మా ఎట్టొచ్చారు?
మీ మీద కేసు బుక్ చేశాం సార్.
ఎంత ధైర్యం రా మీకు!
అరెస్ట్ చేసిన వాళ్ళని బెయిల్ లేకుండా విడిపించుకెళ్ళినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్.
నా మీద కేసు బుక్ చేస్తారా? ప్రతి వాడు హీరో రై, చిన్న పెద్దలు ఎదురా నీకు? డిఎస్పీని నన్ను అరెస్ట్ చేయడానికి వస్తారా? ఎంత ధైర్యం రా మీకు?
నిజాయితీగా డ్యూటీ చేస్తున్న పోలీసుల మీద చేయి చేసుకుంటావురా?